నమస్తే అందరికీ. చాలామంది రాష్ట్రంలో చెప్పులు కుట్టుకుంటూ కొన్ని చోట్ల డ్రైనేజీల దగ్గర, ట్రాన్స్ఫార్మర్ల దగ్గర, అదేవిధంగా ఒక లైట్ స్తంభాల దగ్గర, కొన్ని చోట్ల చెట్ల కింద, కొన్ని చోట్ల చెప్పుల షాపుల దగ్గర, ఇలా ఇలా రాష్ట్రంలో చెప్పులు కుట్టే వృత్తిలో చాలా వరకు మాదిగ సామాజిక వర్గం వ్యక్తులు చాలా వరకు అలాగే ఉన్నారు. వాళ్ళకు కొంత కొంతవరకు కొన్ని చోట్ల చర్మకారులకు పెన్షన్ ఏర్పాటు చేశారు రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఆ దుమ్ముకు, ధూళికి, ఎండకు, వానకు, చలికి ఇలా కాకుండా మినిమం ఒక ఆరు అడుగులు వరకు ఒక బంకు నిర్మాణాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకు సహాయ సహకారాలుగా రాష్ట్ర ప్రభుత్వం అందించాలని Mahajana Rashtra Samithi ఒక డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో అనేక పట్టణాలలో, అనేక ప్రాంతాలలో, నగర పంచాయతీలలో, మున్సిపాలిటీలలో, కేంద్రాలలో, సిటీలలో, టౌన్లలో చాలా వరకు ఇలాంటి వృత్తిలో కొనసాగుతూనే ఉన్నారు చాలామంది. వాళ్ళకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా చేయూతగా ఉండే విధంగా ఎక్కడ కూడా ఇలాంటి దుమ్ము ధూళికి లేకుండా వాళ్ళకు ఒక బంకుల నిర్మాణాన్ని ఏర్పాటు చేసి, అది రేకు షెడ్డులాగా కావచ్చు, లేదంటే మామూలుగా కార్పెంటర్ వర్క్తో కావచ్చు, బంకులు తయారు చేసి వాళ్ళకి ఇచ్చే విధంగా వాళ్ళ జీవన విధానాలను కొనసాగించుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చొరవ తీసుకోవాలని Mahajana Rashtra Samithi ఒక డిమాండ్తో తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మొదలు చేస్తే తొందరలోనే కడప కలెక్టరేట్ వరకు ఈ విషయాన్ని తెలియజేసి కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తాం. అలాగే మున్సిపాలిటీ పరిధిలో కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీ పరిధిలో కానీ అందరికీ కూడా కమిషనర్ గారికి కావచ్చు, లేదంటే గిన నగర పంచాయతీ కమిషనర్ గారికి కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఎం ఎంపీడీఓలు కావచ్చు, అందరికీ కూడా ఈ విషయాలు తెలియజేసి ఖచ్చితంగా ఇది కలెక్టర్ గారికి, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నాయకత్వానికి, అదే అధికార నాయకత్వానికి అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసి ఖచ్చితంగా చెప్పులు కుట్టే వ్యక్తులకు, ఆ చర్మకారులకు న్యాయం చేసే విధంగా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని Mahajana Rashtra Samithi రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తుంది.